ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ ముగ్గురు నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. గుండెని గుప్పెట్లో పెట్టుకుని ఈ వార్త తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఎప్పుడైనా సరే ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఎప్పుడు కూడా నీకోసం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నావు కాబట్టి ఎన్నో శుభవార్తలు నీకోసం తీసుకువచ్చాను. బాబా, నా జీవితం ఇలా ఎందుకు ఉందని బాధపడుతున్నావు కదా, నీకోసం నేను ఈరోజు కొన్ని శుభవార్తలైతే తీసుకువచ్చానమ్మా. ఈ శుభవార్త తర్వాత నువ్వు ఆనందంగా ఉంటాను. బిడ్డ, ఎప్పుడైనా సరే నీకు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఈ ముగ్గురు నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు కాబట్టి ఆ ముగ్గురు ఎవరో నువ్వు తెలుసుకో తల్లి. ఆ ముగ్గురు ఎవరో తెలుసుకుంటే నీ గుండె జల్లుమంటుంది. వారు నీ వెనకే ఉంటున్నారు, వారు నీతోటే ఉంటున్నారు తల్లి. నువ్వు చాలా అమాయకంగా వారిని గుడ్డుగా నమ్మేస్తున్నారు. వారిని ఏది చెప్తే అది అవునా, నా వారు నా మంచికే చెప్తారు, నా మంచికే చేస్తారని నువ్వు వారిని గుడ్డిగా నమ్మేస్తున్నావు తల్లి. అందుకే వారు నీ మంచితనాన్ని ఆయుధంగా పెట్టుకొని వారు నీ ముందు మంచిగా చాలా వాళ్ళు ఎంతో మంచితనం అనే ముసుగు వేసుకొని నీ ముందు నటిస్తూ నీ వెనకాల గోతులు తీయాలని చూస్తున్నారమ్మా. ఎంతగానో నీకు అంటే నిన్ను రక్షించాలనే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నువ్వు నా మాట వినడం లేదు, నా సందేశాన్ని పూర్తిగా కూడా నువ్వు అసలు వినడం లేదు తల్లి. ఇప్పటికైనా సరే ఒక తండ్రిగా హెచ్చరిస్తున్నాను బిడ్డ, ఒక స్త్రీ నీ ఇంటి ముందుకు వచ్చి నీతో ప్రేమగా నటించి, నీతో అంటే స్నేహంగా నటించి, నీ వెనక అంటే నీ యొక్క రహస్యాలు, మీ ఇంట్లో రహస్యాలు అన్నీ కూడా తెలుసుకొని నిన్ను ముంచేయాలని ఒక స్త్రీ చూస్తుంది తల్లి. ఆ స్త్రీ మీ ఇంట్లో బంధువుల్లోనే ఉంది కాబట్టి జాగ్రత్తగా గమనించి బిడ్డ. మరో స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, నువ్వు చేస్తున్నటువంటి ఆఫీసులో, ఉద్యోగంలో, అది మీ బాస్ రూపంలో కావచ్చు, నీ చుట్టుపక్కల వారు స్త్రీల రూపంలో కావచ్చు, ఎవరైనా సరే నీ ఎదుగుదలను చూసి ఓర్వలేక నీ యొక్క ఎదుగుదలకి కారణం ఏంటి, నువ్వు ఎలా ఎదుగుతున్నావో, ఎలా నువ్వు పైకి అంటే ఉద్యోగం చేసి అంచెలంచెలుగా ఎదుగుతున్నావని ఆ యొక్క కారణం తెలుసుకొని వారు నిన్ను ఎలా అయినా సరే అనగదొక్కాలని, ఎలా అయినా సరే నీ మనసుని, నీ మైండ్ని, నీ యొక్క పనిని చేసుకోకుండా చేయాలని వారు అంతా కూడా డిస్టర్బెన్స్ చేస్తున్నారమ్మా. అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి వారెవరో తెలుసుకుని ఇప్పటికైనా సరే దూరం పెట్టు బిడ్డ.
ఇంకొక స్త్రీ ఎవరో కాదో మీ ఇంట్లోనే ఉంది బిడ్డ. అది మీ అత్త రూపంలో కావచ్చు, ఆడపడుచుల రూపంలో కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ, నిన్ను అంటే నీ ఆనందాన్ని నీ సంతోషాన్ని చూసి ఓర్వలేకపోతుంది. కాబట్టి ఏదో ఒక విధంగా మీ ఇంట్లో చిచ్చు పెట్టాలని, గొడవలు పెట్టాలని, మీ ఇంట్లో మానసికంగా అశాంతి నెలకొల్పాలని చూస్తుంది తల్లి. కాబట్టి ఈ ముగ్గురు స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. ఎవరు ఎలాంటి వారు ఇప్పుడు నీకు అర్థమవుతుంది కదా తల్లి. ఇప్పుడు నీకు తండ్రిగా హెచ్చరించి మరి ప్రేమతో చెప్తున్నానమ్మా. ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నా మాట నువ్వు వినడం లేదు. కాబట్టి ఈసారైనా సరే చెప్తున్నాను వినిబిడ్డ. ఈ స్త్రీ అంటే ఈ ముగ్గురు స్త్రీలు కూడా నీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్కసారి అయితే మీ మీద తాంత్రిక ప్రయోగాలు కూడా చేస్తున్నారమ్మా. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయాలి. నీ కుటుంబ సభ్యులు, నీ పిల్లలు, నీ భర్త, నీ అత్తమామలు ఎవరైతే నీ కుటుంబ సభ్యులు ఉన్నారో వారితో మాత్రమే ఈ యొక్క విషయాలన్నీ కూడా పంచుకో. అంతే తప్ప మరి ఎవ్వరికి కూడా పంచుకోవద్దు బిడ్డ. అందరూ కూడా నీ వాళ్ళే అన్నట్లుగా ఉంటారు. కానీ నీ విషయాలన్నీ కూడా తెలుసుకొని నిన్ను ఎక్కడ మాటు వెయ్యాలో, నిన్ను ఎక్కడ అనగదొక్కాలో అక్కడ తప్పకుండా నిన్ను వెనక్కి లాగేస్తూ ఉంటారమ్మా, వెనక నెట్టిస్తూ ఉంటారు. కాబట్టి బిడ్డ, ఇప్పటికైనా సరే తెలుసుకో ఎవరు ఏంటి అనేది. అందుకే నిన్ను పదే పదే సార్లు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను రక్షించాలని, నిన్ను కాపాడాలని, నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారు నేను తెలియచేయాలని నా యొక్క సందేశాల ద్వారా ఏదో ఒక రూపం ద్వారా, ఒక వ్యక్తి ద్వారా, ఒక మనిషి రూపంలో ద్వారా, ఒక ముసలావిడ, ఒక సాధువు, ఒక పూజారి, ఏదో ఒక వ్యక్తి ద్వారా అయినా సరే నీ దగ్గరకు వచ్చి జాగ్రత్తగా ఉండమని ఏదో ఒక సంకేతాన్ని పంపిస్తూ ఉంటాను తల్లి. అప్పటికైనా సరే గుర్తించి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. లేకపోతే ఈ ముగ్గురు స్త్రీలు నీ జీవితాన్ని సర్వనాశనం చేసేదాకా వదిలిపెట్టరు. కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకోమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.